హలో అండి, ఇంకా 2 రోజులు అవుతుంది వీడియో పెట్టక. వీడియో ఎందుకు పెట్టలేదంటే వంటగది అయితే క్లీన్ చేసుకుంటా ఉన్నానండి. ఒక రోజుతో అవ్వలేదు నాకు, 2 రోజులు పట్టింది. నిన్న పెడదాం అనుకున్నాను, ఎడిటింగ్ చేసుకున్నాను, వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకునేసరికి ఇంకా నిన్న పండగ కదా, ఇంకా మా ఇంటికాడ గుడి ఉంటే అక్కడ పాటలు పెట్టారు. ఇంకా అందుకోసం పెడతానికైతే అవ్వలేదండి. అందుకోసం ఇంకా ఇవాళ వాయిస్ ఓవర్ ఇచ్చి ఇవాళ పోస్ట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్దాం పదండి.
హలో హాయ్ అండి.
Welcome back to MRFB daily blogs అండి. ఇంకా 2 రోజుల నుంచి వీడియో పెట్టట్లేదు ఏందా అనుకుంటున్నారా? ఇంకా అందుకోసమే కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ అయితే పెట్టాను కదండి, చూసారు అనుకుంటున్నాను. వంటగది అయితే క్లీన్ చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అండి, కానీ ఇప్పుడైతే కుదిరింది నాకు. అదే రేపు చేద్దాం రేపు చేద్దామని అలా నా అలాగా అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అనుకోగానే చేసేస్తేనే మనకు ఆ పని అయిపోద్ది. ఎందుకు అలా అంటే నాకు టైం అస్సలు సరిపోవట్లేదు. ఇంకా పిల్లలకి స్కూల్కి పంపించే హడావుడి అదంతా ఉంటేనే ఉండిద్ది కదండి. ఇంకా అందులో వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి, పెట్టాలి, ఏదో ఒక టెన్షను. అందులో ఏంటంటే అదే రోజు పని చేసుకుని అన్ని పని చేయాలంటే అవ్వదు. ఒకరోజు అనేది టైం అనేది తీసుకోవాలి. ఇంకా అందుకోసం ఇవాళ అయితే క్లీన్ చేసుకుంటున్నాను వంటగది. ఇంకా ఫస్ట్ అయితే కాఫీ తాగేస్తానండి. నాకైతే ఈ మధ్యన అలాగా ఏదైనా పని చేయాలంటే ముందు కాఫీ అయితే తాగుతున్నాను. ఇంకా చీర తీసేసి డ్రెస్ అయితే వేసుకున్నాను. నాకు డ్రెస్ మీదే కంఫర్ట్గా ఉండిద్ది ఏ పని చేసుకోవాలంటే. అంటే బూజ దులిపేది కదా, కొంచెం కబోర్డ్లు అందవు కాబట్టి పైకి ఎక్కాలి, దానివల్ల నాకు అది కంఫర్ట్గా ఉండదు కాబట్టి. ఇంకా ఫస్ట్ అయితే పైన అయితే బూజు దులిపేశానండి. ఆ లైట్ వెలుతురు పడుతుంది కదా, అంత ఇదిగా కనపడట్లేదు. ఇంక ఇక్కడైతే ఫస్ట్ ఆ పని చేసుకుంటే ఇంకా బూజు అనేది ఇంకా కింద పడతా ఉండేది కదా, అందుకోసం ఫస్ట్ బూజు అయితే దులిపేశాను. ఆ తర్వాత కబోర్డ్లో కింద కబోర్డ్లో అయితే సర్దుతున్నానండి. ఇక్కడ ఏంటంటే నాకు ముందు ఎక్కువ సామాన్ అయితే ఉండదండి, అదొక బెనిఫిట్ నాకు. అంటే ఏమన్నా శుభ్రం చేసుకోవాలంటే అన్ని అంట్లు వేసుకొని ఆ పైన షోకేస్లో పెట్టుకొని అంట్లు ఉంటాయి కదా వాడిని అవన్నీ వేసుకుని తోమాలి, అంత పని అయితే ఉండదు. అందుకోసం నాకు సామాన్ తక్కువే ఉంటాయి, నేను వాడుకునే పెట్టుకుంటాను, నాకు అదే ఇష్టము. ఏమో ఎక్కువ సామాన్లు పెట్టేసుకొని వాడకుండా కూడా కొంతమంది ఎక్కువ సామాన్లు పెట్టుకుంటూ ఉంటారు, అలా కొంతమందికి ఇష్టం. నాకేమో అలా ఇష్టం ఉండదండి. నాకు ఎంతవరకు వాడుకుంటానో అంతవరకు ఉంటేనే ఇష్టం ఎక్కువ, అందుకనే సామాన్ అయితే ఉండవు. ఇంకా కింద కబోర్డ్లో అయితే ఇంకా పొలా వండుకునే డేషా ఉండిద్ది, అది కూడా ఒకటే ఉండిద్దండి. 1 2 ఉంటాయి, చిన్నవి అయితే 2, ఒకటి పెద్దది ఉండిద్ది, మొత్తం 3. ఇంకా ఏమైనా అవసరం ఉంటే మా షాప్లోంచి తెచ్చుకుంటాను మన పండగలకి ఎక్కువ శాతం చేయాలంటే, ఎక్కువ ఎక్కువ చేయాలనుకుంటే. ఇంకా కొంచెమే కాబట్టి ఆ డేషాలో మా అంతవరకు వండేసుకుంటూ ఉంటాను. ఇక్కడ ఏం చేశానంటే అక్కడ కబోర్డ్లో ఈ డేషాలు డబ్బాలు ఉన్నాయి కదా, అవి తీసి బయట పెట్టేసుకొని ఇంకా ఇది పెయింట్ వేసే బ్రష్ ఉంది కదండి, దాంతో అయితే బూజు దులుపుతున్నాను. నాకు దాంతోనే ఈజీగా అనిపించింది.
చీపిరి బూజుకర్ర అలా వెళ్తానికి కష్టంగా ఉండిద్ది కబోర్డ్లో. ఇంకా ఇలా బ్రష్ ఉంటే చాలా ఈజీగా వచ్చేసిద్ది. ఇంకా అది కొంచెం పిండి పిండిలాగా ఉండిద్ది కదా కబోర్డ్లో బూజు, అదేదో అంటారు కదా డస్ట్ లాగా. ఇంకా అదైతే దీంతో అయితే నీట్గా వచ్చేసిద్ది. అది ఒక పేపర్లో అయితే తీసుకున్నాను, చాటర్ కూడా పట్టదు కాబట్టి ఈ పేపర్లు అయితే నీట్గా వచ్చిందని పేపర్తో అయితే తీసుకున్నాను. ఇంకా ఈ డబ్బాలన్నీ ఏంటంటే కరోనా టైంలో మేము షాప్ అయితే పెట్టామండి. ఇంకా అప్పుడు తెచ్చుకున్న డబ్బాలు ఇంకా ఈ లోపల పెట్టేశాను. ఇంకా కొంచెం దుమ్ము అది ఉంటే దులిపేసి లోపల పెట్టేశాను. ఇది ఇంకో కబోర్డు మినుములండి. ఒకసారి అయితే ఈ మినపుండలు చేశాను, మళ్ళీ చేయాలి. అది చేద్దాం అనుకుంటే అది కూడా అంతే పోతుంది. ఒకసారి చేసేస్తే మొత్తం అయిపోద్ది. ఇంకా ఈ కబోర్డ్లో కూడా ఇంకా అలాగే ఇంకా ఆ బ్రష్తో బూజు దులిపేసుకొని ఎత్తేసి ఇంకా పేపర్లు అయితే వేసుకున్నానండి. కొన్ని సామాన్లే ఉంటాయి, అవి కూడా వాడుకునే కాబట్టి నాకు కడిగే పని అయితే లేదు, ఎందుకంటే ఇవన్నీ వాడేయే కాబట్టి. ఇంకా ఇదైతే ఇంకా డేషాలు, గ్లాసులు, ఇంకా ప్లేట్లు అవన్నీ ఈ కబోర్డ్లో ఉంటాయి కాబట్టి అవన్నీ తీసేసి బూజు దులిపేసుకొని మళ్ళీ పేపర్ వేసుకొని నీట్గా ఇంకా అలాగే సర్దేసుకున్నాను సామాన్ మొత్తం. మీకు ఎవరికైనా సామాన్ ఎక్కువ ఉంటే ఇష్టమా అంటే చూసుకుంటానికి కూడా చూస్తానికి కూడా కొంతమందికి అలా ఇష్టపడతా ఉంటారు కదా, అలా ఇష్టమైతే కామెంట్ చేయండి. నాకైతే ఇలా సింపుల్గా ఉండటమే ఇష్టం అండి. నాలాగా ఎవరైనా ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఇంకా కబోర్డ్ అయితే అయిపోయిందండి. ఇంకా ఇక్కడ ఉప్పు కారాలు అవి పెడతాం కదా, ఇంకా అవన్నీ అయితే తీసి పక్కన పెట్టేశాను. కొంచెం కొంచెం పచ్చళ్ళు ఉన్నాయి, కొనుక్కొచ్చుకున్న పచ్చళ్ళు అది వరకు ఇంకా అయితే తీసేసాను. ఇంకా అన్నీ తీసేసుకొని అక్కడ కూడా బ్రష్తో ఊడ్చేసాను. ఇంకా డబ్బాలు ఉన్నాయి, బంకగా పట్టుకుంటే అవుతుంది అనేసి తీసేసాను. అవి పడేస్తున్నాను అసలుకి. అంటే ఆ డబ్బాలు ఆ పచ్చళ్ళకి వచ్చే డబ్బాలేనండి, లేదంటే హార్లిక్స్ డబ్బాలు అలాంటి వాటిల్లోనే ఉన్నాయి, అందుకోసం అవి పడేసాను. ఇంకా ఇక్కడ అద్దం ఉంది కదా, అది కూడా ఉప్పు కారాలు పెట్టే కాడ షోకేస్ అద్దంలాగా ఉంది కదా. ఇంకా అదేంటంటే కొంచెం పొయ్యి పక్కనే కాబట్టి కొంచెం అది జిడ్డుగా ఉంటే ఇంకా స్క్రబ్తో అయితే కడిగేసుకున్నాను. స్క్రబ్ ఉండిద్ది కదా, కొంచెం అంట్లతో లిక్విడ్ వేసి అది కడిగేసాను. అదే బ్రష్ పీస్తో రుద్దేసి ఇంకా ఏం చేశానంటే కరెంటు పోయింది ఆ మధ్యలో. కరెంటు పోతే మళ్ళీ అది ఆరిపోయింది. మళ్ళీ ఇంకోసారి కాలింగ్ కొట్టి పేపర్తో తుడుచుకొని వచ్చేసి అక్కడ కూడా బ్రష్ కొట్టేసి ఇంకా అక్కడ పేపర్లు వేసి మళ్ళీ ఆ డబ్బాలన్నీ పెట్టేశానండి. ఇంకా ఒకసారి పేపర్లు అయితే తీసేస్తున్నాను. ఇంకా ఇల్లు మొత్తం ఆ వంటగది మొత్తం ఆ పేపర్లే ఉన్నాయి కాబట్టి తీసేస్తున్నాను, కాళ్ళకు అడ్డం లేకుండా. ఇంకా పై పని అయితే అయిపోయిందండి. ఇంకా పొయ్యి కాడ అయితే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటున్నాను కాబట్టి అంతగా ఏముండదు. ఇవాళ ఏంటంటే ఇంకా క్లీన్ చేస్తాను కదా అనేసి పొయ్యి కాడ అయితే క్లీన్ చేయలేదు. ఎలాగైనా ఆ బూజు అది దులిపినప్పుడు మళ్ళీ అక్కడ పడేది కదా అన్నట్టుగా. ఇంకా పాలు కూడా కొంచెం పొంగున్నాయి పొయ్యి కాడ. ఆ స్టాండ్లు అయితే తోమటానికి బయట వేసేసుకున్నానండి. ఇంకా ఇదైతే మొన్న ఈ మధ్య తీసుకున్న మిక్సీ, కొత్త మిక్సీ జ్యూస్ కని తీసుకున్నాము. కానీ దీంతోనే నేను అన్ని పనులు అదే మిక్సీ వేసేస్తున్నాను. దోశ పిండికి కానీ ఇడ్లీ పిండి కానీ నేను వేయటం కూడా తక్కువలే అండి. అది వేసినప్పుడు కూడా ఇదే మిక్సీ వాడుతున్నాను.
అందులో ఇది దీని కలరే వైట్ ఉంది కదా, వైట్ది కొంచెం ఏమున్నా కూడా జస్ట్ బాగానే కనపడతా ఉండిద్ది. అది కూడా స్క్రబ్తో రుద్దేసి ఇంకా క్లాత్తో తుడిచేసానండి. ఇంకా మిక్సీ అది పెట్టి వెనక మళ్ళీ టైల్స్ ఉంది కదా, అక్కడ కూడా కాలింగ్ కొట్టేసి క్లాత్తో తుడుచుకొచ్చేసాను. అది ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూనే ఉంటాను కాబట్టి అక్కడ అంతగా జిడ్డు అయితే ఏమీ లేదు. ఇంకా అక్కడ నుంచి మిక్సీ కింద పెట్టేసుకొని ఇంకా అక్కడ అన్నం మెతుకులు అవి ఉంటే ఫస్ట్ ఒకసారి క్లాత్తో తుడిచేసుకున్నాను. ఆ తర్వాత అక్కడ కూడా స్క్రబ్ పెట్టి రుద్ది అదే కడిగేసుకుంటున్నాను. గంటుతో పీస్ ఉండిద్ది కదా, దాంతో అక్కడైతే కడిగేసుకుంటున్నాను లిక్విడ్ వేసుకొని. ఇంకా పొయ్యి కిందకి పొయ్యి అదంతా అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. నాకు ఈ పనులన్నీ ఒక రోజుతో అవ్వలేదండి, 2 రోజులు పట్టింది. ఎందుకు అంటే ఇంట్లో పిల్లలకి బాక్సులు అయితే పెట్టుకుంటా కొంచెం నాకు ఎందుకో నిదానంగా చేసుకుంటాం ఇష్టం. ఒకరోజు అంతా 2ంటి నుంచి స్టార్ట్ చేశాను, నాకు ఇంకా 5 వరకు సరిపోయింది, సగం పని చేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే ఒకసారి పీస్తో కడిగేసుకున్నాక ఇంకా నీళ్ళేసి ఆ పొయ్యి కాడ కడిగేసుకుంటున్నానండి. ఇంకా అది నీళ్ళు లాగేది ఉంది కదా, ఇదైతే నేను డీమార్ట్లో తీసుకున్నాను, 50 రూపాయలు ఏమో పడింది. చాలా ఈజీగా ఉండిద్ది, దీంతో నీట్గా వచ్చేస్తూ ఉండిద్ది. ఫస్ట్ అలా స్క్రబ్తో రుద్దేసినాక ఇంక నేను దాంతో అయితే ఆ నీళ్ళని లాగేసుకున్నాను. దాని తర్వాత మళ్ళీ కొన్ని నీళ్ళు జల్లి మళ్ళీ దాంతోనే లాగేసుకున్నానండి. నీట్గా వచ్చేస్తూ ఉండిద్ది, ఆగవు ఎక్కడ నీళ్ళు కూడా, మనం దాంతో లాగుతున్నా కూడా నీట్గా వచ్చేస్తూ ఉండిద్ది. నీట్గా అయితే అంతవరకు అయితే అయిపోయిందండి. ఇంకా షింకు కూడా కడిగేసుకుంటున్నాను. ఇంకా షింకు కూడా పక్కనైతే ఇది ఉంది కదా నీళ్ళు, అది ఫిల్టర్ది, ఇంకా అది కూడా ఆ డబ్బా కడిగేసి పైన అయితే క్లాత్ అయితే తుడుచుకొచ్చేసాను. ఇంకా అదే క్లాత్ అయితే కొంచెం ఒకసారి సర్ఫ్ నీళ్ళలో ముంచి పిండేసుకొని ఇంకా అది కబోర్డ్లో అయితే తుడుచుకొని వస్తున్నాను. చూసారు కదా డస్ట్, మనం మామూలుగా దూరం నుంచి వీడియోలో అంతగా కనపడదు కానీ మామూలుగా అయితే కనపడతా ఉండిద్ది. ఆ క్లాత్తోనే ఇంకా డస్ట్ మొత్తం తుడుచుకొని నీట్గా ఒక్కొక్క కబోర్డ్ తుడుచుకొని వచ్చేసానండి. 1, 2, 2 సార్లు అలా తుడుచుకొని వచ్చేసాను. ఇదైతే నేను మొన్న ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. తీసుకొని కూడా ఒక నెల రోజులు అవుతుంది. దీని గురించి చాలా ఆలోచించాను నేను, ఎందుకు ఇది ఇప్పుడు మార్చుదామా వద్దా, మళ్ళీ ఎప్పుడైనా మార్చుదామా అన్నట్టుగా ఆలోచించి మారుద్దాంలే అన్నట్టుగా ఇంకా తీస్తున్నానండి. ఈ మొత్తం 6 వచ్చినాయి. ఇంకా ఉప్పు కారాలు డబ్బాలు ఉన్నాయి కదా, ఇప్పుడు డబ్బాలు కాదండి, కొన్ని డబ్బాలు పాతవి ఉన్నాయి, అవి మారుద్దాం అన్నట్టుగా ఇంకా ఇదైతే ఆర్డర్ పెట్టాను. ఇది వచ్చి కూడా చాలా రోజులు అవుతుంది. ఫస్ట్ అయితే కడిగేసి ఇంకా నీళ్ళు కూడా కారుతాయి కదా అన్నట్టుగా పెట్టేశాను. మళ్ళీ ఇంకో సెట్ కూడా ఆర్డర్ పెట్టానండి. చిన్న చిన్నవి ఉంటాయి కదా, తాలింపు గింజలు, జీలకర్ర, వాము ఇంకా అలాంటివి వేసుకుంటానికి. ఇవి అయితే 12 వచ్చినాయి, చిన్న చిన్నవి అయితే 12 వచ్చినాయి, పెద్దవి అయితే 6 వచ్చినాయి. ఇంకా మొత్తం కడిగేసి ఇంకా అలా పెట్టేశాను ఫ్యాన్ గాలికి. ఇంకా ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేస్తున్నానండి. ఇదైతే రెండో రోజు. ఇంకా రెండో రోజు కూడా మధ్యాహ్నం నుంచి అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఫ్రిడ్జ్ చూసారు కదా ఎలా ఉందో, అసలుకి ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేద్దాం అనుకుని ఎన్ని రోజులు పట్టిందండి నాకు.
అదే రేపు రేపు అనుకుంటాను. ఏది తెచ్చినా కూడా కొంచెం కరివేపాకుని కొంచెం కొత్తిమీర అలాగే పెట్టేస్తూ ఉంటాం కదా మనము, అది అవసరం ఉండిద్ది అనేసి. ఆడోళ్ళ మైండ్ సెట్టే అంతా, ఏదైనా కూడా అలా పెట్టేస్తూ ఉంటాము, వేస్ట్ చేయటం ఇష్టం ఉండక. ఏదో ఒక రోజు అదైతే పడేయక తప్పదు, అంటే అలా ఉంటే పడేయటమే కదా, వాడుతూనే ఉంటాము, అయినా తెచ్చింది తెచ్చినట్టు పెడతా ఉంటాం కాబట్టి. ఇంకా ఇవి అయితే అన్నీ తీసేసి కడుగుదామనేసి తీస్తున్నాను. లోపల ఉన్నాయి కదా ప్లేట్ల అరల్లాగా పెట్టుంటాము అవి. నా చేతిలో అవి అయితే 2 పగిలిపోయినాయండి, మొత్తం 5 ఉండేవి. ఇవి తొందరగా పగిలిపోయినాయి. ఇదేందో పాత ఫ్రిడ్జ్కి అయితే అసలు ఒకటి కూడా పగలలేదు, ఇదే ఎందుకో నా చేతిలో 2 అద్దాలు అయితే పగిలిపోయినాయి. ఇంకా తెస్తానన్నారు కానీ ఇంకా అంతే మర్చిపోయారు. ఇంకా ఫ్రిడ్జ్ కింద అయితే ఉల్లిపాయల అది బుట్ట పెడతాం కదండి, ఇంకా అక్కడ బూజు చెత్త, మామూలుగా ఇల్లు అది తుడిచినా ఇల్లు అది ఊడ్చినా దాని కింద ఉంది ప్లేస్ అయితే జరపలేము కదా, జరపము ఎప్పుడైనా ఇలా క్లీన్ చేసేటప్పుడే కాబట్టి. ఇంకా ఫ్రిడ్జ్ వెనకమాల కిటికీ ఒకటి ఉందండి, ఇంకా అదైతే బూజు ఉంటే కూడా దులిపేసుకున్నాను ఇంకా చీపురుతో. ఇంకా అటుపక్క కూడా వెళ్ళి దులిపేసాను. ఇంకా తర్వాత ఫ్రిడ్జ్ అయితే హాల్లో జరుపుతున్నాను. ఫ్రిడ్జ్ కింద అయితే చాలా చెత్త ఉందండి. ఇంకా ఉల్లిపాయలు ఇంకా ఊడ్చేటప్పుడు దాని కిందకి ఎత్తి ఊడవం కాబట్టి ఇంకా దాని కిందకి ఎలాగైనా అలా చెత్త ఉంటేనే ఉండిద్ది కదా. చూసారు కదా ఎంత చెత్త వచ్చిందో. ఇంకా అప్పటికప్పుడు ఎప్పుడైనా మనం వంటగది క్లీన్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా క్లీన్ చేస్తాను. అలా క్లీన్ చేసినా కూడా అలా ఉంటేనే ఉండిద్ది. ఇంకా ఇదైతే ఉడ్చేసుకుని ఇంకా అక్కడైతే హార్పిక్ ఉండిద్ది కదా బాత్రూమ్ కడిగేది, అదేసి బ్రష్ అదే చీపురుతో ఉడ్చేసాను. హార్పిక్ బాత్రూమ్కే కాదండి దేనికైనా యూజ్ అయిద్ది, నేను వాడేస్తూ ఉంటాను. అలాగే నీట్గా పోయిద్ది సరుపు కన్నా ఇది కొంచెం. ఇంకా అలా అయితే చీపురుతో అక్కడ రుద్దేసి ఇంకా కడిగేసుకున్నాక పోతే నీళ్ళు కడిగితే వంటగదిలో అంటే పోతాయి, అంటే నిదానంగా పోతే, లేదంటే చాట ఉండిద్ది కదా దాంతో ఎత్తి వేయాలి. అదంతా ఎందుకులే అన్నట్టుగా ఎప్పుడైనా తుడుస్తూనే ఉంటాం కదా, అటుపక్క తుడవం కాబట్టి ఇంకా అలా రుద్దేసి చీపురుతో రుద్దేసి క్లాత్తో 1-2 సార్లు తుడిసేసుకున్నాను. దాని తర్వాత ఇల్లు తుడిసే కర్రతో ఒకసారి తుడుచుకొని వచ్చేసానండి.
ఇంకా వంటగది క్లీన్ చేసేటప్పుడు ఫ్రిడ్జ్ కింద అయితే ఖచ్చితంగా క్లీన్ చేయాలండి. చూసారు కదా ఎంత చెత్త వచ్చిందో, నీట్గా ఉంది ఇప్పుడు.
ఇంకా ఫ్రిడ్జ్ పెట్టే ప్లగ్ బాక్స్ ఉంది కదా, ఇంకా అక్కడైతే మరకలుగా ఉంటే కాలింగ్ కొట్టి తుడుచుకుని వచ్చేసాను. కాలింగ్తో తెల్లగి దాని మీద ఉన్న మరకలు ఉన్నా కూడా నీట్గా వచ్చేసిద్దండి. నేను ఎప్పుడైనా కాలింగ్ కొట్టి తుడుచుకుని వస్తూ ఉంటాను, నీట్గా ఉండిద్ది అంతవరకు. తడిగుడ్డతో కన్నా ఇదే నయము నాకు అనిపించింది, నేను ఎప్పుడు ఇలాగే వాడతాను కాబట్టి. ఇంకా అక్కడ తుడుచుకొని వచ్చేసాను కదా. మళ్ళీ ఫ్రిడ్జ్ దాని ప్లేస్ అది పెట్టేశాను. అది ఆరినాక ఫస్ట్ మనం ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడు ప్లగ్ అయితే తీసేయాలండి. స్విచ్ అది ఆపేసి ప్లగ్ తీసేసినాకే ఫ్రిడ్జ్ క్లీన్ చేపెట్టాలి మనము. ఇంకా ఇక్కడైతే లోపలైతే కొంచెం అక్కడక్కడ పాలు ఉంటాయి కదా, పాలు పోతాము పెరుగు అలాగా. ఇంకా అక్కడ నీళ్ళు జల్లేసి క్లాత్తో అయితే తుడుచుకొచ్చేసాను. ఫ్రిడ్జ్ లోపల నీట్గానే ఉంది, లేదంటే అది కూడా స్క్రబ్ పెట్టి కడిగేదాన్ని, లేదు అంత ఇదిగా లేదు, నీట్గానే ఉంది కాబట్టి నీళ్ళు జల్లి తుడుచుకొని వస్తున్నాను.
ఇంకా ఫ్రిడ్జ్ డోర్ ఉండిద్ది కదండి, ఇంకా దాని మీద అయితే కాలింగ్ కొట్టేసి పేపర్తో అయితే తుడుచుకొని వస్తున్నాను. ఇంకా సైడ్కి మొత్తం అయితే తుడుచుకొని వచ్చేసాను. కాలింగ్ కొట్టి తుడిస్తే నీట్గా ఉండిద్దండి. ఇంకా బియ్యం డబ్బా మీద కూడా కొంచెం స్ప్రేలా కొట్టేసి పేపర్తో అయితే తుడుచుకొచ్చేసాను. ఇంకా కొన్ని బియ్యం ఉన్నాయి కాబట్టి, లేదంటే బియ్యం ఉన్నాయి కాబట్టి ఇంకా అలా పెట్టేశాను. ఇంకా ఇవన్నీ కడిగి అయితే పెట్టేశానండి. ఇంకా నీళ్లు కారినాక ఫ్యాన్ కింద పెట్టాను. ఇంకొక క్లాత్తో అయితే తుడుచుకొని వస్తున్నాను. ఇంకా అందులో చిన్నవి ఉన్నాయి కదా గాజు, దాంట్లో అయితే పసుపు, ధనియాల పొడి, జీలకర్ర అలాంటివి అయితే వేసుకున్నాను అండి. అన్నిటికీ సరిపోవు, కొన్నిటికీ సరిపోతాయి. ఇంకా కొన్ని వాటికి వేసుకున్నాను. పాతవి ఉన్నాయి ఆ డబ్బాలు, ఇప్పుడు కాదులేండి, 15 సంవత్సరాలు అలా అవుతున్నాయి. ఆ పాత డబ్బాలు తీసేసాను. కొత్తవి ఉన్న డబ్బాలు ఈ మధ్యన కొనుక్కుని అంతే పెట్టాను. అన్నిట్లో కూడా సరిపోలేదు, కొన్నిట్లో వేసుకున్నాను, కొన్నిట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. ఇంకా కొత్తవి ఉన్నాయి కాబట్టి అవి అయితే వెనకమాల ఉంచేసానండి. ఇంకా ఫ్రిడ్జ్లో కూడా అవన్నీ సర్దేసుకున్నాను కడిగినవన్నీ. ఇంకా మళ్ళీ ప్లగ్ పెట్టేశాను. ఇప్పుడు ఆన్ చేస్తున్నాను నేను ప్లగ్ అయితే. ప్లగ్ పెట్టేసి ఇప్పుడు స్విచ్ చేశాను అది క్లీన్ చేసినాక. ఇంకా అలాగే వేయాలంట, లేదంటే షాక్ కొట్టిద్ది. క్లీన్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఎలా అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇస్తే వీడియో కొంతమందికి తెలియద్దండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం.